కేంద్ర బీజేపీ ప్రభుత్వ రైతు, కార్మిక, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకిస్తూ వ్యవసాయ కార్మిక సంఘం వామపక్షాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో వికారాబాద్ పట్టణం ఎన్టీఆర్ చౌరస్తాలో ధర్నా చేసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర పాలకుల కార్పొరేట్ అనుకూల ఆర్థిక విధానాల వల్ల దేశ ప్రజలు, రైతులు, కార్మికులు అనేక కష్టాలను ఎదుర్కొంటూ తీవ్రంగా నష్టపోతున్నారు. అన్ని పంటలకు మద్దతు ధర వ్యవసాయ ఖర్చుకు 50% అదనంగా జోడించి అమలు చేయాలి అని, రుణమాఫీ చట్టం అమలు చేయాలని అనేక సంవత్సరాలుగా రైతులు పోరాడుతున్న మోడీ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని విమర్శించారు. మోడీ ప్రభుత్వం అమలు చేస్తున్న 4 కార్మిక కోడ్స్ వల్ల కనీస వేతనం, ఉద్యోగ భద్రత, సామాజిక భద్రత, 8 గంటల పనిదినం, ట్రేడ్ యూనియన్ హక్కు వంటి హామీలను రద్దు చేశారు. ఈ 4 లేబర్ కార్డులను రద్దు చేయాలి అని కార్మిక సంఘాలు అనేక సంవత్సరాలుగా పోరాడుతున్నాయి. దేశవ్యాప్తంగా రైతులందరికీ వెంటనే పూర్తిగా పంట రుణమాఫీ చేయాలి అని డిమాండ్ చేశారు.
అనుబంధ సంఘాలైన రైతు సంఘాలు, కార్మిక సంఘాలు ఆధ్వర్యంలో మన వికారాబాద్ పట్టణంలో నిరసన తెలియజేస్తున్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, నరేంద్ర మోడీ గత 2014 నుంచి అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా రైతు వ్యతిరేక, అదేవిధంగా కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఈరోజు బీద ప్రజల పొట్టగొడుతున్నాడు. కాబట్టి నరేంద్ర మోడీని తగిన బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఈరోజు చూస్తూ ఉంటే ఈ ఏ దేశానికైనా సంపద సృష్టించాలంటే రైతులు, అదేవిధంగా సంపద సృష్టించాలంటే కార్మికులు. కానీ రైతులను, కార్మికులను నట్టేట ముంచి కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కార్పొరేట్ శక్తులకు 12 లక్షల కోట్ల రూపాయలు మాఫీలు చేసి, అదేవిధంగా రైతులకు తీవ్ర, కార్మికులకు తీవ్ర అన్యాయం చేస్తుంది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని, కేంద్రంలో బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని వెంటనే గద్దె దించాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మిత్రులారా, ఈరోజు దేశవ్యాప్తంగా ఒక బీజేపీ పార్టీ అనుబంధ సంఘాలు మినహా దేశంలో ఉన్న అనేక ప్రజాస్వామ్య సంఘాలు, కార్మిక సంఘాలు, రైతు కూలీ సంఘాలన్నీ కూడా ఈరోజు దేశంలో మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి హెచ్చరికగా ఈరోజు దేశవ్యాప్త ఆందోళనకు పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు దేశంలో స్వదేశీ స్వదేశీ అని పొద్దున లేస్తే రాత్రి పండుకునే వరకు స్వదేశీ నామకరణం చేస్తూ చేసే పనులన్నీ విదేశీ సంస్థలకు, ఈరోజు పెట్టుబడిదారులకు దేశ సంపదనంతా దోచిపెడుతున్నటువంటి నరేంద్ర మోడీకి ఈ దేశంలో ఉన్నటువంటి పేదరికం నుండి, దాంతోపాటు పేదల పక్షాన, కార్మికుల పక్షాన, కష్టజీవుల పక్షాన ఈరోజు భారత రాజ్యాంగంలో అనేక రకాలైనటువంటి మార్పులు తీసుకొస్తూ పెట్టుబడిదారులకు అనుకూలంగా ఈ రోజు చేస్తున్న నిర్ణయాలను వ్యతిరేకిస్తూ కనీసం మానవుడు బతకడానికి అవసరమైనటువంటి గూడు గూడు గుడ్డ నిత్యావసర సరుకుల యొక్క ధరలు తగ్గించాలని, పనికి తగ్గ వేతనం ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు దేశంలో మంచు గడ్డ కట్టేటటువంటి చలిలో పోరాడి సాధించుకున్నటువంటి రైతు వ్యతిరేక చట్టాలను ఏవైతే వెనక్కి తీసుకున్నావో ఆ సందర్భంగా ఇచ్చినటువంటి హామీలను వెంటనే అమలు చేసి రైతుల గిట్టుబాటు ధర కల్పించాలని, దాంతోపాటు ఈ దేశంలో ఉన్నటువంటి 40 కార్మికుల యొక్క చట్టాలను కాలరాస్తూ 4 లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగింది. దీని ద్వారా ఈ రోజు కార్మిక వర్గం తమ హక్కుల కోసం, జీతాల కోసం, సమస్యల కోసం కొట్లాడాలంటే యూనియన్లను కూడా ఈ రోజు పెట్టుకోవడానికి నిరాకరించినటువంటి విధానాలను వ్యతిరేకిస్తూ కార్మికుల కష్టానికి తగ్గ ప్రతిఫలం ఇవ్వాలని చెప్పేసి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ రంగాల్లో పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గం శ్రమను దోచుకుంటున్నావు కాబట్టి వాళ్ళకు వేతనాలు పెంచి ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి సామాజిక భద్రత కల్పించాలని చెప్పేసి కోరుతూ ఈ రోజు దేశవ్యాప్తంగా నీకు హెచ్చరిక చేస్తూ మాకు జీవించే హక్కు ఉంది, మాకు తినే హక్కు ఉంది, పని చేసే హక్కు ఉంది, మా హక్కులను కాలరాస్తే చూస్తూ ఊరుకోము, ఖచ్చితంగా నీకు తగిన గుణపాఠం చెప్తామని చెప్పేసి ఈ రోజు దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న ఆందోళన నుండి మీకు ఒక సవాలు విసురుతున్నామని చెప్పేసి తెలియ.
జిల్లా కేంద్రంలో ఎంఆర్పి చౌరస్తా నుంచి మన ఎన్టీఆర్ చౌరస్తా వరకు ర్యాలీలో పాల్గొన్నటువంటి సిపిఐ రైతు సంఘాలు, అలాగే కార్మిక సంఘాలు, సిపిఎం సంఘాలు, అలాగే బిఐటియు మిగతా సంఘాల ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నిజంగా ఈరోజు నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత, మూడోసారి వచ్చిన తర్వాత గతంలో రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చిండు, కార్మిక వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చిండు, ఉపాధి కూలీల వ్యతిరేక చట్టం తీసుకొచ్చిండు. ఈరోజు అంగన్వాడీ కానీ, ఆశ కానీ, మున్సిపల్ కార్మికులు కానీ, గ్రామ పంచాయతీ కానీ, ఈరోజు కంపెనీల పనిచేసే కార్మికులు కానీ ఈరోజు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనాలు ఇవ్వాలి. కానీ ఒక కుటుంబంలో ఇద్దరు భార్య భర్త ఇద్దరు పిల్లలు ఉంటే ఈరోజు 20,000 రూపాయలు ఇవ్వాలని మన సుప్రీంకోర్టు చెప్తా, చట్టం చెప్తా ఉంది. కానీ వాళ్ళు దిగిపోతే వాళ్ళకు 10 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి మన చట్టం చెప్తా ఉంది. వాళ్ళు దిగిపోతే వాళ్ళ పింఛను ఇవ్వాలి, 10,000 ఇవ్వాలని చెప్పి అక్కడ చట్టం చెప్తా ఉంది. కానీ ఈరోజు బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మిక వర్గాన్ని నాశనం చేస్తూ, వ్యవసాయాన్ని మొత్తం నాశనం చేస్తూ, ఈరోజు కంపెనీలు మొత్తం నాశనం చేస్తూ రైతులను ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉంది. ఈరోజు రోజు రోజు ధరలు పెంచుతా ఉంది. ఈరోజు అంబానీ కోసం, ఆదాని కోసం, టాటా బిర్లా కోసం ఈరోజు పనిచేస్తుంది తప్ప ఈరోజు పేదల కోసం పనిచేస్తలేదు. ఎందుకంటే ఈరోజు కార్మిక వర్గము, రైతాంగము, కూలీలు ఓటేసి ఈరోజు గెలిపిస్తే వీళ్ళ ముట్టి మీద పడుతూ ఈరోజు అంబానీ ఆదానికి పెద్ద పెట్టేసిన పరిస్థితి ఉంది. ఖబర్దార్ హెచ్చరిస్తా ఉన్నాం. కాబట్టి రోజు రోజుకు డీజిల్ పెట్రోల్ ధరలు పెరుగుతున్నాయి, నిత్యావసర ధరలు పెరిగిపోతున్నాయి. కాబట్టి కార్మిక వర్గం న్యాయం చేయాలి, కనీస వేతనాలు అమలు చేయాలి, రైతాంగం గిట్టుబాటు ధర కల్పించాలని ఈరోజు డిమాండ్ చేస్తూ ఇక్కడ ర్యాలీ చేస్తా ఉన్నాం, నిరసన చేస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం దిగి వచ్చి ఖచ్చితంగా అన్ని కంట్రోల్లో పెట్టేసి అందరు కనీస వేతనాలు ఇవ్వాలి. లేకపోతే భవిష్యత్తులో దీని మీద పెద్ద ఎత్తున భారత బంద్ నిర్వహించి ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపిస్తామని ఈరోజు కార్మిక సంఘాలు హెచ్చరిస్తా ఉన్నాం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ఉద్యోగ కార్మికుల ఐక్యత, ఉద్యోగ కార్మికుల ఐక్యత. ఖబర్దార్ నరేంద్ర మోడీ, ఖబర్దార్ నరేంద్ర మోడీ, ఖబర్దార్ రైతు వ్యతిరేక నరేంద్ర మోడీ, ఖబర్దార్ మతర్మద రైతు వ్యతిరేక నరేంద్ర మోడీ. అమలు చేయాలి కనీస వేతనాలు వెంటనే, అమలు చేయాలి కనీస వేతనాలు వెంటనే. కామ్రేడ్స్, ఈరోజు పాల్గొన్న ప్రతి ఒక్కరి పేరు పేరు తెలుసు. ఈరోజు ఈ కార్యక్రమంలో.